Hi guys, నేను మీ Nagendra. Welcome to my YouTube channel.
మన తిరుపతి జిల్లాలో ఇటువంటి బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ ఉందని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. శ్రీకాళహస్తి నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో, వెంకటగిరి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో అయితే ఈ అందమైన జలపాతం ఉంది. ప్రకృతికి దగ్గరగా ప్రశాంతమైన వాతావరణంలో అడవిలో బైక్లో ప్రయాణం, సెలయేటి వాగు పక్కగా నడక, ఈ అందమైన జలపాతాల్లో తనివితీరా స్నానం చేసి ఆ గౌరీ శంకరుల యొక్క దర్శన భాగ్యం చేసుకోవడం, ఫైనల్గా ఇవన్నీ కలిస్తే గౌరీ శంకర కోన యొక్క ఫుల్ జర్నీ. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ తిరుపతి జిల్లాలో పెద్దగా వెలుగులోకి రాని ఈ గౌరీ శంకర కోన యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూద్దాం. నా ప్రతి ప్రయాణంలో తోడుగా, గైడ్గా, కెమెరామెన్గా వ్యవహరించే శివతో ఈ కోన ప్రయాణం చేశాను. మన చుట్టుపక్కల దట్టమైన అడవుల్లో ఉన్న ఎన్నో అందమైన జలపాతాల యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్న మన Nature lover NAGENDRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలకు లైక్ కొట్టడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఈ గౌరీశంకర కోనకు ఎలా చేరుకోవాలంటే వెంకటగిరి ఏర్పేడు మార్గమధ్యంలో ఉన్న పల్లాం గ్రామం వద్ద ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి చెక్ పోస్ట్ ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ పక్కగా దారి గుండా సుమారు నాలుగు కిలోమీటర్ల జర్నీ చేస్తే మనం గొల్లపల్లి అనే గ్రామాన్ని చేరుకుంటాం. ఈ గొల్లపల్లి గ్రామం దాటి కొద్ది దూరం పోగానే మనకు రోడ్లో లెఫ్ట్ సైడ్లోనే ఈ గౌరీశంకర కోనకు సంబంధించిన బోర్డు ఏర్పాటు చేస్తుంటారు. సో ఇక్కడ వరకు ఎలా పోవాలో కన్ఫ్యూజ్గా ఉంటే ఏం ఇబ్బంది లేదు. జై గూగుల్ తల్లి అని గూగుల్ మ్యాప్స్లో గౌరీశంకర కోన అని టైప్ చేయగానే మనకు లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ ఫాలో అయినా కూడా మనం ఇక్కడ వరకు చేరుకోవచ్చు. ఈ బోర్డు నుండి సుమారు కిలోమీటర్ దూరం ఈ సిమెంట్ దారిలో ప్రయాణం చేయగానే
ఇక్కడ నుంచి అడవి దారి మొదలవుతుంది. రాళ్ళు రప్పలతో కూడిన రోడ్డు ఇదో. సో సిమెంట్ రోడ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇక కంటిన్యూగా మనము ఈ అడవి బాటలోనే సుమారు ఒక నాలుగు కిలోమీటర్ ప్రయాణం చేయాలి. సో రోడ్డు అయితే బాగానే ఉంది, అంత భయంకరంగా అయితే లేదు. హ్యాపీగా మన బైక్లో జర్నీ చేయవచ్చు అనమాట. మొత్తానికి వాగులో నీళ్ళు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయ్యా. సో గైస్, ఇదే ఈ గౌరీ శంకర కోన యొక్క పార్కింగ్ ప్లేసు. సో ఇక్కడ వరకు మన బండిలో రావచ్చు. ఇక్కడ నుండి ఒక జస్ట్ ఒక మేబీ ఎంత శివ, ఇక్కడ నుంచి మహా అయితే ఒక కిలోమీటర్గా నడిచామనుకోండి, కిలోమీటర్ ఉండకపోవచ్చు, ఒక హాఫ్ కిలో నడిచామనుకోండి, మనమైతే గౌరీ శంకర కోన దేవాలయం వద్దకు, ఆ జలపాతం దగ్గరకు చేరుకోవచ్చు. సో గాయస్, బైక్ అయితే మనం పార్క్ చేసాము. ఈ బైక్ పార్క్ చేసుకొని జస్ట్ కొద్ది దూరం కింద దగ్గనే మనకు కోనలో వాటర్ చాలా స్పష్టంగా కనిపిస్తాయి. సో చూడండి నీళ్లు ఎంత అద్భుతంగా ఉన్నాయో.
స్పష్టమైన నీళ్ళ. సో ఇంత వాటర్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కోనలో అయితే మనకు మంచి వాటర్ ఫ్లోనే ఉంటుంది. జలపాతాల్లో ప్రయాణించేటప్పుడు దారిలో నీళ్ళు కనిపించాయంటే చాలా ఆనందం.
సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఎందుకంటే ఇక్కడే నీళ్ళు ఉన్నాయంటే వాటర్ ఫాల్స్ అయితే దుమ్ము లేపుతూ ఉంటుంది అర్థము. కనిపించే చిన్న వాగు దాటగానే మనం ఆలయం దగ్గర చేరుకుంటాము. ఇదే గౌరీశంకర కోనలో ఉన్న గౌరీదేవి ఆలయం. ఈ ఆలయం వెనుక వైపుగా కొద్ది దూరం మనం ప్రయాణం చేస్తేనే ఆ శివుని ఆలయం వద్ద చేరుకోవచ్చు. ఆ శివుని ఆలయం పక్కనే మనకు ఎత్తైన జలపాతం కనిపిస్తుంది. మంచి వాటర్ ఫ్లో ఉందంటే ఈ రెండు కొండల మధ్య పారే ఈ కోనవాగు దాటం చాలా కష్టము. సో ఇంచుమించు అయితే నడుము లోతు వస్తుందన్నమాట. కానీ ఈ కొండ వారినే మనము చిన్న గట్టెక్కితే అవతల చేరుకోవచ్చు. బ్యాగ్లో డ్రోన్ ఉంది కాబట్టి. సో ఈ విధంగా గౌరీ శంకర కోన పోవాలంటే మాత్రము ఒక చిన్న సాహసం చేయాలి. మంచి వానాకాలం వచ్చామంటే ఇది ఒక్కటే అనమాట కొద్ది డేంజర్ పాయింట్. సో ఇంచుమించు మనిషి పీకల లోతు వచ్చే లోతు ఉంటుంది. సో చూడండి ఎట్లా లోతుడా, ఇదే ఆ లోతు. సో ఇదే గౌరీ శంకర కోనలో ఉండే రెండు కొండల మధ్య మన జలపాత ప్రయాణం.
దిగు లోపల దిగు ఇంకా.
ఇంకేంది ఇది? ఫైనల్గా అయితే మనము ఈ గౌరీ శంకర కోనలోని శివాలయం వద్దకు, అలాగే ఆ శివాలయం పక్కన ఉన్న అందమైన జలపాతం దగ్గర చేరుకునేసాము. నమో నమో ఈ మెయిన్ వాటర్ ఫాల్స్ అనేది మనకి ఎక్కడి నుంచి కనిపించదు. ఈ నీటి గుండం ఎక్కి అవతల వైపు వెళ్తేనే మనకు మెయిన్ వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది అనమాట.
కానీ అవతల వైపు గుండం చేరుకోవాలంటే ఖచ్చితంగా మనకి ఈత రావాలి. ఎందుకంటే ఈ గుండం చాలా చాలా లోతై లోతులో ఉంటుంది. ఈత రాని వాళ్ళు ఖచ్చితంగా దిగకూడదు, దిగలేరు. సో మర్చిపోవద్దు విషయము, ఈత రాకుండా ఈ అడవుల్లో ఉండే నీటి గుండాల్లో ఎట్టి పరిస్థితుల్లో దిగద్దు. ఇక మెయిన్ వాటర్ ఫాల్స్ పోవాలంటే ఈ గుండమే మనం దాటాల్సింది. సో ఇంకా మన గుండాల్లోకి ఎంట్రీ కాలేదు, అప్పుడే మన పొట్టకాడికి వాటర్ వచ్చేసాయి. శివా, ఈ ఒక్కనాడు చిలిగాలేసే వాటరా? అయ్యమ్మా స్వామి, రా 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 రా, దూరం లేలే రా శివ, అదే వచ్చేసాం కానీ అందరం లేక వెళ్తా నాకు ఇదిగుండా. శివా జాగ్రత్త. ఓకే అయ్యా, నిజంగానే మనం గౌరీ శంకర కోన చేరుకోవాలంటే తప్పకుండా సాహసం చేయాల్సిందనమాట. సో ఇంకొద్ది దూరం మనం ముందు పోగానే మనకు మెయిన్ వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. వాటర్ ఫాల్స్ దగ్గర మాత్రం ఫుల్ ఫ్లో అయితే ఉంది. నిజంగా అద్భుతం బ్రో. ఒకసారి వాటర్ ఫాల్స్ చూస్తారా? ఇదే శివుడు స్వయంభుగా వెలిసిన నాగపడిగ ఆకారం. సో పురాతన కాలం నుంచే ఇక్కడ పూజలు చేసేవాళ్ళు అనమాట. సో ఈ నాగపడిగ పక్కనే మనకు కనిపించే గౌరీ శంకర కోన జలపాతం. సో ఇక తనివి తీరా ఈ గౌరీ శంకర కోన జలపాతంలో స్నానం చేద్దాం. అలలైతే సముద్రంలో వచ్చిన అలలు లాగున్నాయి. ఒకసారి మీరే చూడండి ఎట్టున్నాయో. ఒకసారి చూడండి, సముద్రంలో వచ్చిన అలలు వస్తున్నాయి అనమాట.
అలలు సముద్రం
సో గుండం దగ్గరికి పోవాలన్నా కూడా ఒక రకమైన ఫంకుగా ఉంది. ఏదైతే బాగొచ్చు కానీ అయ్యా సముద్ర పల్లె అయ్యా. ఇది మొత్తం చుట్టూ ఒక గుండం కాబట్టి నీళ్ళు ఇట్టే బయటికి రావాలా.
దోచేస్తా ఉంది.
కింద నుండి చూస్తేనే ఈ గౌరీ శంకర కోన జలపాతం అందంగా కనిపిస్తే, ఇక డ్రోన్ ఎగరేసి ఎత్తు నుంచి చూస్తే ఈ గౌరీ శంకర కోన జలపాతం చుట్టుపక్కల ఉన్న అడవి అద్భుతంగా కనిపిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, చూడండి.
ఈ గౌరీశంకర్ కోన యొక్క జలపాతంలో తనితీరా స్నానం చేశాక సో ఇక పక్కనే ఉన్న ఈ శంకరుని ఆలయానికి మేము తెచ్చుకున్న పూజా సామగ్రితో స్వామికి మనసారా తృప్తిగా పూజ చేసుకున్నాం. ఓం నమః శివాయ. శివ శంభో శంకర, ఓం శంకర. మేమే వానలు పడిలా నీళ్ళు బాగుంటాయిలా కానీ ఆ టెంకాయలా. ఇది నీటి నాణ్యతను కొలిచే పరికరం T D S machine, total dissolve solid machine అనమాట. సో దీని కానీ దీని కానీ నీళ్ళలో ముంచామనుకోండి, ఇది ఒక రీడింగ్ చూపిస్తుంది. ఈ రీడింగ్ బట్టి ఈ నీళ్లు ఎంత ప్యూర్గా ఉన్నాయో మనం తెలుసుకుందాం ఒకసారి. సో ముందు ఒకసారి రీడింగ్ చూద్దాం, మళ్ళీ చెప్తాను మీకు ఏది మంచి, ఎంతవరకు ఉంటే మంచిదని. చూడండి, చూపిస్తాం ఒకసారి. సిక్స్టీన్ పదహారు ఉన్నాయన్నమాట. సో సున్నా నుంచి యాభై మధ్య ఉన్నాయంటే ఆ వాటరు ఎక్సలెంట్ వాటర్ అనమాట. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.